అన్విత, 28 ఏళ్ల యువతి, చిన్న పల్లెలోని ప్రాథమిక పాఠశాలలో టీచర్. అన్విత తన జీవితమంతా పిల్లలకు మంచి విద్య ఇవ్వాలని కలలు కనేది. కాని ఆమె పాఠశాలలో పిల్లలు పుస్తకాలు లేకుండా నేలమీద కూర్చుని చదువుకోవడం చూసి ప్రతిసారీ బాధపడేది. ఒకరోజు ప్రభుత్వ సహాయం ఆలస్యమవుతున్నదని తెలిసి ఆమె నిరుత్సాహపడింది. రాత్రి చీకటిలో పాఠశాల గదిలో కూర్చుని యెహోషువ 1వ అధ్యాయము 9వ వచనం చదివింది. బలముగలవాడవై ధైర్యముగలవాడవై యుండుము, నీవు ఎక్కడికి పోయినను నీ దేవుడైన యెహోవా నీతో కూడా నుండును. ఆ మాటలు ఆమె హృదయంలో అగ్నిలా రగిలాయి. మరుసటి రోజు ఆమె తన చీరలు అమ్మివచ్చిన డబ్బుతో పుస్తకాలు కొనుక్కుని పిల్లలకు ఇచ్చింది. ఆమె చిన్న నిబద్ధతను చూసి గ్రామంలోని ఇతరులు కూడా ముందుకొచ్చారు. రైతులు చిన్న బహుమతులు ఇచ్చారు. దర్జీ తన చేతి పని చేసి పాఠశాల కోసం బల్లలు కుర్చీలు చేశాడు. కొద్ది నెలల్లో పాఠశాల మారిపోయింది. ఇవన్నీ చూసి అన్విత గ్రహించింది, ధైర్యం కలిగిన ఒకరి నిర్ణయం మొత్తం సమాజాన్ని మార్చగలదు. యెహోషువ 1వ అధ్యాయము 9వ వచనం. నేను నీకు ఆజ్ఞాపింపలేదా? ధైర్యము కలిగి బలముగలవాడవై యుండుము, భయపడకుము, విరుగుడకుము, నీవు వెళ్ళు ప్రదేశమందు నీ దేవుడైన యెహోవా నీతో కూడనున్నాడు. ఈ వచనం మనకు తెలియజేసేది, జీవన ప్రయాణంలో ఎన్నో సవాళ్లు ఉంటాయి, కానీ మనం బలహీనంగా కాకుండా ధైర్యంగా ఉండాలి. దేవుని సాన్నిధ్యం మనకు భయాన్ని జయించే శక్తి ఇస్తుంది. మనం ఏ మార్గంలో నడిచినా దేవుడు మనకు తోడుగా ఉంటాడని ఈ వాగ్దానం ఆశ మరియు ధైర్యం కలిగిస్తుంది.